అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ సోమవారం. ఈ సోమవారం రోజున అరుణాచల దేవాలయం, అక్కడ శివయ్య గొప్పతనం గురించి ఒక మంచి కథ ద్వారా మీతో ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. ఆ శివయ్యని మనసులో తలుచుకొని ఈ కథ వినడం ఆరంభించండి. మీకున్న సకల దోషాలు తొలగిపోయి పుణ్యం కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా అరుణాచల దేవాలయం గురించి తెలుసుకుందామా? అరుణాచల దేవాలయానికి ప్రధాన గోపురం నిర్మించింది వల్లాల మహారాజు. ఇప్పటికీ దాన్ని వల్లాల గోపురం అంటారు. ఆయన ఇద్దరు భార్యలు, సంతానం లేదు. గొప్ప శివార్చన చేస్తూ ఉండేవాడు సంతానం కోసం. పరమేశ్వరుడికి అనుగ్రహం కలిగి చిన్న పరీక్ష పెట్టాడు. తన ప్రథమ గణాలను రాజ్యానికి పంపించాడు. వారందరూ కళావంతులు ఇళ్లకు వెళ్ళారు. వాళ్ళు నాట్యాలు చేస్తున్నారు. తర్వాత శివుడు రాజు వద్దకు వచ్చాడు. శివుడిని చూచి శివభక్తుడిలా ఉన్నారని రాజు ఆహ్వానించాడు. అప్పుడు శివుడు కళావంతుల నాట్యం చూస్తానన్నాడు. రాజు కబురు చేస్తే ఒక్కరు కూడా ఖాళీ లేరు, ఎవ్వరు కూడా రాలేదు. రాజు శివభక్తుడికిచ్చిన మాట తప్పుతానని చిన్న భార్యను పిలిచి నీవు శివభక్తుడి వద్దకు వెళ్ళి నాట్యం చేయమని అన్నారు. ఆమె వెళ్ళి నాట్యం చేయబోతే శివుడు వచ్చి సృష్టించాడు. వెంటనే శివుడు పసివాడిలా మారిపోయాడు. ఆవిడ ఆ పిల్లవాడిని ఎత్తుకొని ఆనందంతో భర్తకు ఇస్తే పిల్లవాడి రూపంలోనే శివుడు మాట్లాడాడు. ఇలా ఎందుకు కొడుకు కావాలన్నాడో నాకు తెలీదు, రాజ్యానికి వారసుడు కోసం కాదు, నీవు చనిపోయాక అంత్యక్రియల సంస్కారాలాంటి చేయడానికి కొడుకు కావాలనుకున్నావు, వరం ఇస్తున్నాను. నీకు అంత్యేష్టి సంస్కారం ప్రతి సంవత్సరం తద్దినం నేనే పెడతాను అన్నాడు. అలాగే రాజు శరీరం విడిచిపెట్టాక అంత్యేష్టి సంస్కారం శివుడే చేశాడు. ఇప్పటికీ ప్రతి సంవత్సరం పల్లికొట్టు కోట అనే ఊరికి పల్లకీలో అరుణాచలేశ్వరుడు అపితకుచాంబ ఉత్సవ విగ్రహాలతో తీసుకువెళ్ళి బ్రాహ్మణులు తద్దిన మంత్రాలు చెప్పి శివుడితో రాజుకి తద్దినం పెట్టిస్తారు. ఇప్పటికీ భగవంతుడు ఒక సామాన్యుడికి తద్దినం పెట్టడం ఏమిటి? ఇది భగవత్ సంకల్పమే కదా. ఇది భక్తవత్సలత అంటే. భక్తికి మరో పేరు శివుడిని ఎంతగా ఆరాధిస్తామో ఆయన అంతగా అనుగ్రహిస్తాడు అనేది. ఇంతకన్నా పరమేశ్వరుడి కృపకు ఏమి నిదర్శనం కావాలి చెప్పండి? ఓం నమః శివాయ. ఇప్పుడు నారద మునీశ్వరుడు స్త్రీగా రూపాన్ని ఎందుకు పొందాడు, అందుకు పొందిన క్షేత్రం సర్పవరం, దాని విశేషాలేంటి, మహిమ ఏంటి అని చెప్పి తెలుసుకుందామండి.
ఒకానొక సమయంలో నారద మహర్షి స్త్రీ రూపాన్ని పొందినట్లుగా ఆయన సంతానమే ప్రభవ విభవ ప్రమోదూత అనే తెలుగు సంవత్సరాదులు అనే విషయం ఆధ్యాత్మిక గ్రంథాల్లో మనకు తెలి కొంతమందికి రాసే ఉన్నారు, మనం చదువుకునే ఉన్నాం. అలా నారద మహర్షి స్త్రీ రూపాన్ని పొందిన ప్రదేశమే సర్పవరంగా స్థల పురాణాన్ని బట్టి తెలుస్తూ ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ మండలంలో పరిధిలో ఉన్న క్షేత్రం దర్శనమిస్తుంది. ఇక్కడ మూలభావర నారాయణ స్వామి, రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు. పూర్వం నారదుడు విష్ణుమాయను తాను తప్ప ఎవ్వరూ తెలుసుకోలేరు అనే అహంభావంతో ఉంటాడు. దేవతల సభలో ఆ మాటను అనేసేస్తాడు. అలా అనేసరికి వెంటనే ఆ విషయం విష్ణుమూర్తి చెవికి చేరుతుంది. ఆ తర్వాత నారదుడు భూలోక సంచారం చేస్తూ ఇప్పుడు సర్పవరంగా చెబుతూ చెప్పబడుతున్న ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ ఒక కొలను కనిపించడంతో అందులో స్నానం చేయడానికి దిగుతాడు. ఆ కొలనులో మూడుసార్లు మునిగి పైకి లేవగానే ఆయన స్త్రీ రూపాన్ని పొందేస్తాడు. కొలను గట్టు మీ కొలను గట్టున పెట్టిన వీణ చిడతలు మాయమైపోతాయి. నారదుడు స్త్రీ గతాన్ని మర్చిపోతాడు. తాను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది గుర్తుండకుండా అప్పుడు పిటికాపురం అంటే పిఠాపురం అని వెళ్తున్న నీకుంఠ మహారాజు నిహుంట మహారాజు గుర్రంపై ఎదురవుతాడు. నారద శ్రీ ఒంటరిగా సంచరడం సంచరించడం చూసి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రయోజనం లేకపోతుంది. ఆమెకు వెనక ముందు ఎవరూ లేరుని గ్రహించి ఆ రాజు ఆమెను వివాహం చేసుకుంటాడు. వాళ్ళకి అరవై మంది సంతానం కలుగుతారు. ఆ తర్వాత కొంతకాలానికి నికుంఠ మహారాజుతో పాటు ఆ సంతానమంతా కూడా శత్రురాజుల చేతుల్లో ప్రాణాలు కోల్పోతాయి. నారద శ్రీ భర్త, పిల్లలు శవాల మధ్యలో ఒక చెట్టు కింద కూర్చొని రోదిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటాడు. కన్నీరు ఇంకిపోయిన తర్వాత ఆమెకు ఆకలి వేస్తుంది. ఆ చెట్టుకి ఒకటే ఒకటి పండు ఉండటం చూసి దానిని అందుకోవటానికి ప్రయత్నించి విఫలమవుతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి అంతకుముందు నారదుడు స్నానం చేసిన కొలను పక్కనే మరో కొలను సృష్టిస్తాడు. అందులో స్నానం చేసి వస్తేనే ఆ పండు ఆమెకు అందుతుందని చెబుతాడు. ఓ చెట్టు కొమ్మను పట్టుకొని నారదశ్రీ మూడు మునకలు వేసి ఒడ్డుకు వస్తుంది. నారదశ్రీ తిరిగి నారదుడిగా మారిపోతాడు. కానీ చెట్టు కొమ్మను పట్టుకున్న చేయి తడవ తడవని కారణంగా ఆ చేతికి గాజులు అంతే ఉంటాయి, అలాగే ఉండిపోతాయి. నారదుడు తన చేతికి గల గాజులను తీయడానికి ఎంతగా ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇదంతా విష్ణుమాయే అన్న విషయం తెలుసుకోవటం అర్థమైపోతుంది నారదమునికి. అప్పుడు నారదుడు ఆ ప్రదేశానికి గల ప్రత్యేకతను తెలుసుకుంటాడు. పూర్వం జనమే జయ మహారాజు సర్పయాగం తలపెట్టాడు. దాంతో అనేక సర్పజాతులు వచ్చి అగ్నిలో పడి ఆహుతి అవుతాయి. అప్పుడు అనంతుడు అనే సర్పరాజు పాతాళలోకాన శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేశాడు. పాతాళ మార్గాన్నే వచ్చి ఆయనకి మహావిష్ణువు దర్శనమిస్తాడు. సర్పజాతి అంతరించిపోకుండా కాపాడతానని అభయమిస్తాడు. భూలోకంలో నాలుగు పూజలు అందుకునేలా చేస్తానని వరాన్ని కూడా ఇస్తాడు. సర్పజాతి వరాన్ని అందుకున్న ప్రదేశం కావడం వల్ల సర్పవరం అని పేరు వచ్చింది. అనంతుడి అభ్యర్థన మేరకు అక్కడే స్వామివారు గరుడు వాహన దారివై ఆవిర్భవిస్తాడు. అప్పటి నుంచి పాతాళ భావ నారాయణ స్వామిగా పూజాభిషేకాలు అందుకుంటున్నాడు శ్రీ మహావిష్ణు. అక్కడ కూర్చుని సుదీర్ఘమైన తపస్సు చేసిన నారద మహర్షి స్త్రీ రూపం నుంచి తనకి పూర్తిగా విముక్తి కలిగేలా చేసుకుంటాడు. తనకి స్త్రీ రూపం నుంచి విముక్తి కలిగించిన కారణంగా ఆ పక్కనే రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిని ప్రతిష్ఠ చేస్తాడు. ఇలా ఇక్కడ ఆలయంలో పాతాళ భావనారాయణుడు, రాజ్యలక్ష్మి సమేత భావనారాయణుడు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. సువిశాలమైన ప్రదేశంలో పొడవైన ప్రాకారాలు కలిగి విశాలమైన ఘంటాపాల ఘంటాశాలతో నిర్మించబడిన ఈ ఆలయం కళ్ళను కట్టిపడేస్తుంది. ఎంతోమంది రాజులు ఏలబడిన వైభవాన్ని చూపబడుతుంది. పిఠాపురం రాజువారు ఈ ఆలయానికి ప్రధానమైన గోపురాన్ని నిర్మించారు. నారదుడు ముందుగా స్నానమాచరించి స్త్రీ రూపాన్ని పొందిన సరస్సు నారద సరస్సుగా, స్త్రీ రూపం నుంచి విముక్తి పొందిన సరస్సుని ముక్తికా సరస్సుగా పిలువబడుతూ నేటికి ఆలయానికి ఎదురుగానే కనిపిస్తూ ఉంటాయి ఆ సరస్సులు. ఇటు చారిత్రక ఘటనతో అటు ఆధ్యాత్మిక వైభవంతో కలిగిన ఈ క్షేత్ర దర్శనం చేతనే ధన్యులు చేస్తూ ఉంటుంది. ప్రతి ఏటా మాఘ ఆదివారాలలో ఇక్కడ తీర్థాలు జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలోనే తరలివచ్చి ఆనందిస్తూ ఉంటారు. కాకినాడకి అత్యంత సమీపంలో ఉండటం వలన అక్కడి నుంచి ఈ క్షేత్రానికి చేరుకోవడం చాలా తేలికే. కావలసిన బస్సు సదుపాయాలు, ప్రయాణ సౌకర్యాలు పుష్కలంగానే ఉన్నాయంట. కాబట్టి ఆ సైడు వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ సరస్సులు దర్శించుకొని ఈ స్థల వైభవాన్ని తెలుసుకుంటే వాళ్ళ జన్మం ధన్యమవుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎవరికీ తెలియన ఎవరికీ తెలియని నారద మహర్షి స్త్రీ రూపం పొందిన విధానం, అందులో నుంచి విముక్తి వెతికిన విధానం, ఆ సర్పవర స్థల ప్రదేశ పురాణం అంతా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై sri krishna.